హాయ్ వ్యూవర్స్, నేను నిన్న క్లియర్గా చెప్పాను అండ్ ఈరోజు కూడా చెప్తున్నా. ఏమని? అయ్యా, తెనాలిలో పోలింగ్ జరుగుతున్న దగ్గర ఎమ్మెల్యే చేసింది తప్పు, ఇక దాన్ని సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన. Then silent అయితే అయిపోయారు. అసలు అతను తప్పు లేదన్నట్టు, అవతల నా గొట్టి మొక్కల సుధాకర్ తప్పు అన్నట్టు, అదేమంటే అతను వేరే ఎస్సీ కులాల ప్రస్తావన తెచ్చాడంటూ, నువ్వు ఎలా కమ్మడురా, కమ్మడు ఎలా చేసేవారంటూ ఈ ప్రకార సమాజ ఈ కులానికి సంబంధించి కూడా ప్రస్తావన తెచ్చాడంటూ, అదేమంటే తాగొచ్చాడంటూ, ఉదయం అక్కడే ఉన్నాడంటూ రకరకాల ఏవో చెప్పుకుంటూ వచ్చారు. చివరికి ఎలా అయిందంటే ఇది ఆ సాక్షిలో ఎప్పుడైతే ఎమ్మెల్యేపై ఓటరు దాష్టికం, సామాజిక వర్గం అది కూడా మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. వెనకాల అటాచ్ చేసి చూడండి. అంటే కుల ప్రస్తావన తీసుకొచ్చి ఆయనను దూషించి అండ్ వేరే కులాలను తీసుకొచ్చి వాళ్ళని తక్కువ చేసి వీడు తాగేసి వచ్చి ఎలక్షన్ జరుగుతున్న దగ్గర నానా హడావుడి చేశాడు. అది తట్టుకోలేక ఎమ్మెల్యే పాపం జస్ట్ అలా బుజ్జి నాన్న ఏందమ్మా ఇదంతా అని అలా చెయ్యి చెంపకు తాకిచ్చాడు. దాంతో అవతల నన్ను కొట్టాడని చెప్పేసి గట్టిగా కొట్టాడు అన్నట్టుగా ఇది న్యూస్ రాసుకుంటూ వెళ్ళిపోయారు. ఇది ఇప్పుడు ఎలా ఉంది అంటే, నిన్న నేను చెప్పినట్టు ఆడ దెబ్బ తగిలింది ఎమ్మెల్యే కాదు జగన్ కన్నట్టు అయిపోయింది. ఇప్పుడు అతను కొట్టింది ఒక వైసీపీ ఎమ్మెల్యేని కాదు, వైసీపీ పార్టీ మొత్తం అన్నట్టు అయిపోయింది. ఎందుకు? వైఎస్ వివేకానంద రెడ్డిని చంపి గుండెపోటుని చిత్రీకరించి వాళ్ళు ఏకంగా సాక్షి ఛానల్లో చూపించి హడావుడి చేశారు. ఆ తర్వాత హత్య అన్నారు, ఆ తర్వాత నారస్వర రక్త చరిత్ర అన్నారు. టీడీపీ మొత్తానికి అంటగట్టారు దాన్ని. ఓ బీటెక్ రవి, ఓ ఆదినారాయణ రెడ్డి, ఓ చంద్రబాబు నాయుడు, లోకేష్ మొత్తానికి అంటగట్టేశారు. చివరికి ఎవరు ఇదంతా చేసింది ఏంటంటే సిబిఐ చెప్పింది ఈ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దస్తగిరి, ఈ బ్యాచ్ బాబు అని చెప్పేసి. Then ఇంక ఇప్పుడేమవుతుంది, ఒక మనిషిని చంపి దానిని టీడీపీ పార్టీ మొత్తానికి ఆపాదించారు. ఇప్పుడేమవుతుంది రివర్స్లో, ఓ మనిషి కొట్టింది ఒకతన్నే కానీ వైసీపీ మొత్తాన్ని కొట్టినట్టయింది ఇప్పుడు. అండ్ జగన్మోహన్ రెడ్డి తలెత్తుకునే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. కారణం ఆ సాక్షులు అడ్డదిడ్డంగా రాసిన వార్తలు. బాబాయ్ దారుణంగా చంపినటువంటి ఆయనని హత్యనే గుండెపోటు అని చెప్పినటువంటి వీళ్ళకి ఈ మాత్రం చెప్పరేంట్రా, వీళ్ళంటే ఇంతేరా అన్నట్టు.
నిన్న మరి ఈ న్యూస్ జనాల్లో కనుక బాగా వెళ్ళినట్టయితే ఖచ్చితంగా వైసీపీకి ఓటేద్దాం అనుకున్నట్టు కూడా డ్రాప్ అయినట్టే లెక్క, వేరే వాళ్ళకి వేయవచ్చు. అంతగా వెళ్ళకపోతే ఈ 5 ఏళ్ల పరిపాలనలో జగన్ రెడ్డి ఏం చేశాడు ఏంటనే దాని మీద బేస్ అయ్యి ఓటేస్తే వేసి ఉండొచ్చు. లేదు అసలు మాకు వద్దనుకున్నారు బాబు వీళ్ళకి ఓటు అనుకున్నట్టయితే వేరే పార్టీకి వేసి ఉండొచ్చు. భారీ డ్యామేజ్ ఆల్రెడీ నేను జరిగింది, అంతకు మించిన వందంతల డ్యామేజ్ ఈరోజు జరుగుతుంది, ఇక ముందు కూడా జరిగింది. ఈ ఇష్యూ సంబంధించి సాక్షిలో కనుక ఇక మీదట మరలా ఏదైనా పులుంకుందని పులుంకుంటే, లేదురా బాబు ఎందుకురా బాబు సైలెంట్ అయిపోతారా బాబు అనుకుంటే స్కూల్ ఏ మాత్రం వాళ్ళ పార్టీ వాళ్ళు వెనకేసుకొద్దానని అనుకుంటూ అవతల విక్టిమ్ బాధితులని ఇక్కడ దోషులు చూపుదామని అనుకుంటే, అసలు సంబంధం లేనటువంటి ఎస్సీలని వాళ్ళ కులాలను తీసుకొచ్చి ఇక్కడ పబ్బం గడుపుకుందామని అనుకుంటే, మరలా కమ్మలను పట్టుకొచ్చి అతను కమ్మోడు ఇతను కమ్మోడే కావాలని చెప్పేసి నువ్వు మాలా మాదిగల కొమ్ము కాస్తున్నావురా కమ్మోడే అంటే నువ్వు కమ్మోడువేనా అని నేను ఇతను అన్నాడు అన్నట్టు అసలు అక్కడ అనటానికి స్పేసే లేదు. అదేమంటే చూడండి, అదేమంటే ఈ ఎమ్మెల్యే యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విన్నారు ఇవన్నీ, అతను అనటం వాళ్ళు విన్నారు, వాళ్ళు విని ఎమ్మెల్యేకి చెప్పారు. అప్పుడు ఎమ్మెల్యే ఎవడ్రా వాడిని కోపంతో వచ్చి కొట్టాడు, అదొక స్టోరీ మళ్ళీ అల్లుతూ ఉన్నారు. ఇది ఎంత దూరం వెళ్ళిద్ది ఏంటో తెలియదు కానీ అడ్డంగా జగన్ పరువు తీస్తుంది, వైసీపీ పరువు తీస్తుంది. అండ్ సాక్షికి అయితే ఇంకా ఎక్కడన్నా కొంచెం ఏదైనా ఉంటే జనాలలో అది కూడా పోయింది ఈ దెబ్బతో.